ప్రభుత్వ సామాజిక న్యాయ సలహాదారుడు జూపూడి ప్రభాకర్ రావు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబుపై ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్లో పింఛన్దారుల ఉసురు పోసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. 48 మంది వృద్ధుల చావులకు కారణమైంది చంద్రబాబు నాయుడేనని, వారి శాపం ఊరికే పోదని, ఫలితం అనుభవించి తీరాల్సిందేనని జూపూడి ప్రభాకర్ రావు అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో చంద్రబాబు నాయుడుపై నిప్పులు చెరిగారు.
రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో 2019 నుండి 2024 దాకా జరిగినటువంటి అనేకమైన సంస్కరణలో భాగాలు విలేజ్ సెక్రటేరియట్ ఒకటి, వాలంటరీ వ్యవస్థ ఒకటి. ఈ వాలంటరీ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పటిష్టంగా అంటే పేదవాళ్ళకి, ముసలి వాళ్ళకి, కుంటోళ్ళకి, గుడ్డోళ్ళకి పెన్షన్లు ఇవ్వాల్సిన బాధ్యత చాలా కాలం నుంచి ప్రభుత్వాలు తీసుకున్నా దీనికి ఒక ప్రత్యేకమైన రూపాన్ని దిద్ది వాళ్ళకి ఇచ్చే పెన్షన్లో ఎక్కడ కూడా లీకేజ్ ఉండకూడదు, మధ్యవర్తి ఉండకూడదు, దళారీ పాత్ర అసలే ఉండకూడదు, ప్రభుత్వం ఎంత ఇస్తుందో అంత ఖచ్చితంగా వాళ్ళకి చేరాలి. రాజీవ్ గాంధీ చెప్పినట్టుగా ఒక రూపాయి మనం పంపిస్తుంటే 80 పైసలు మధ్య వ్యక్తులే తీసేసుకుంటున్నారు, 20 పైసలు మాత్రమే లబ్ధిదారు చేరుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడంటే ఈ మధ్య దళారులు కానీ, లేదా పార్టీ కార్యకర్తలు కానీ, లేకపోతే ఇంకొక రికమెండేషన్ కానీ ఇవన్నీ లేకుండా ముసలి వాళ్ళకి, కుంటోళ్ళకి, గుడ్డోళ్ళకి, మూగవాళ్ళకి ఎవరైతే ప్రభుత్వం మీద పెన్షన్కి ఎలిజిబిలిటీ అవుతారో వాళ్ళందరికీ వాలంటరీ ద్వారా, విలేజ్ సెక్రటరీ ద్వారా ఉదయాన్నే సూర్యుడి కన్నా ముందే వచ్చి వాలంటీర్ని ఇంటికి పంపించి ఆ ముసలి వాళ్ళు, కుంటోళ్ళ ఆత్మ స్థైర్యాన్ని పెంచి, ఆత్మ గౌరవాన్ని పెంచి తీసుకున్న నిర్ణయమే దాదాపు 64 లక్షల మంది ఈ రాష్ట్రంలో పెన్షన్ తీసుకునేవాళ్ళు. ఈ వాలంటీర్సు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్నారు, ఎలక్షన్లో వాళ్ళు ఏజెంట్లుగా మారిపోతున్నారని వాళ్ళు నిమ్మగడ్డ రమేష్ ద్వారా, లేకపోతే చంద్రబాబు నాయుడు దగ్గర మాజీ ఐఏఎస్ ఆఫీసులు ఒక సంఘం హైదరాబాద్లో ఆఫీసు పెట్టుకొని చంద్రబాబు నాయుడికి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పిటిషన్ పెడుతూ ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఈ వాలంటీర్స్ని ఒక 2 నెలల నుంచి ప్రభుత్వానికి దూరంగా నెట్టేశారు కోర్టుల ద్వారా. కానీ ముసలివాళ్ళు, కుంటోళ్ళు, గుడ్డివాళ్ళు 43 డిగ్రీల సెంటీగ్రేడ్లో ఎండలోకి వచ్చి బ్యాంకుల దగ్గరికి వెళ్ళలేక, విలేజ్ సెక్రటరియట్కి వెళ్ళలేక, మా వాలంటీర్ ఎక్కడికి వెళ్ళాడు, దాదాపు 58 నెలలుగా మా కళ్ళ ముందు ప్రతి సంవత్సరం ప్రతి నెల ఒకసారి 1వ తేదీ నాడు వచ్చే మా వాలంటీర్ బిడ్డ ఎక్కడున్నాడు, జగన్ పంపినటువంటి మా స్నేహితుడు ఎక్కడున్నాడు అని ఎత్తుక్కుంటూ వాళ్ళు అక్కడికి వెళితే వెళ్ళే లోపల కొంతమంది దాదాపు 40 మంది ముసలి వాళ్ళు చనిపోయారు పోయిన నెల. మళ్ళీ ఈరోజు నిన్న 1వ తేదీ నాడు, ఈరోజు 3/1 గురించి మాట్లాడుకుంటున్నాం, పెన్షన్ రావాలి, వాలంటీర్ కనపడటం లేదు, వీళ్ళని బ్యాంకులు పొమ్మన్నారు, బ్యాంకు ఆఫీసర్లు అక్కడ లేరు, లేకపోతే ఇంకో చోటకు పొమ్మన్నారు, అక్కడ సరిగా లేదు. ముసలి వాళ్ళు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు, కుంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, గుడ్డి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరూ కూడా ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడిని శపిస్తూ ఉన్నారు.
ఈ శాపానికి చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా గురి కావాల్సిందే. తప్పించుకోవడం కోసం ఏం చేశాడంటే పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మళ్ళీ వాలంటీర్ వ్యవస్థని మేము తీసుకొస్తాం, వాళ్ళకి డబుల్ జీతం ఇస్తాం, వాలంటీర్లు మేము వద్దని లేదు, దయచేసి వాలంటీర్లు వచ్చేసి మళ్ళీ ఇవ్వండి అన్న కోర్టుకు పోయి వెళ్ళటం అంటే రెండో వైపు ఈ విధంగా చెప్పడం ఇది తగునా అని వాలంటీర్ వ్యవస్థ మీద ఆధారపడి నడుస్తున్నటువంటి పెన్షన్లు తీసుకుంటున్నటువంటి లబ్ధిదారులు, ముసలివాళ్ళు, కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు అందరూ కూడా ఈరోజు బాధపడుతున్నారు. సమాజంలో వ్యక్తుల్ని, లబ్ధిదారుల్ని బాధలకు గురి చేసే నాయకుడు, రాజకీయ పార్టీ ఎవరయ్యా అంటే, నమ్మకం లేని వ్యక్తి ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు. నమ్మకం కలిగిన వ్యక్తి ఎవరంటే బాధలు లేకుండా వాళ్ళను కూడా ఆత్మగౌరవంతో నిలబెట్టే 1వ తేదీ నాడు ఇంట్లో ఉన్నటువంటి కొడుకు చూడకపోయినా, కోడలు చూడకపోయినా, కూతురు పట్టించుకోకపోయినా జగనన్న ఇస్తున్నటువంటి 3000 పెన్షన్ కోసం ఆ రోజు అత్తమ్మ ఇదిగో కాఫీ తాగు వాలంటీర్ వస్తున్నాడు, అమ్మ కాఫీ తాగు వాలంటీర్ వస్తున్నాడని తల్లి, కొడుకు, కోడలు, కూతురు అందరూ వచ్చి అమ్మ దగ్గర కూర్చొని, అత్త దగ్గర కూర్చొని 3000 పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఆ రోజు ఆ తల్లి ఆత్మగౌరవంతో ఉప్పొంగిపోయేది. ఈరోజు బయటికి వెళ్ళి ఎండలో నిలబడలేక మళ్ళా జగన్ వస్తే బాగుండు, ఈ దుర్మార్గుడు వచ్చాడు అని ఆలోచిస్తున్న నేపథ్యంలో పెన్షన్ తీసుకునే వాళ్ళని బాధ పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అక్కర్లేదు, కాబట్టి మా విలువైన ఓటుని జగన్కే వేయాలని ఈ కోటాను కోట్ల మంది నిర్ణయించుకున్న నేపథ్యంలో ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము ఉన్నాం.